హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మీకు గోల్డ్ చూపిస్తున్నాను ఇప్పుడు తీసుకున్నాను అనుకుంటున్నారా? అదేం కాదండి బాబాయ్, గోల్డ్ చూపిస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా అని చెప్పి గోల్డ్ చూపించి చెప్తున్నాను. ఈరోజు బేగం బజార్లోని ఎక్కడో షోరూంలో అంట గోల్డ్ బిస్కెట్లు అమ్ముతున్నారు. అక్కడ ఓన్లీ బిస్కెట్సే ఉంటాయంట. ఇష్టం అక్కడ క్యూ కట్టారండి, టోకెన్స్ కూడా దొరకట్లేదంట. 147 ఒక అతనికి దొరికిందంట. ఇంకా లైన్లో ఉన్నారంట మార్నింగ్ 6 నుంచి. ఎందుకంటే గోల్డ్ రేట్ ఇంకా విపరీతంగా పెరుగుతుందని అందరూ అప్పుడే క్యూ కట్టి బిస్కెట్స్ తీసుకుంటున్నారు. అక్కడ ఒక నమ్మకం అంట, అది ఒక్కటే ఒకటి ఉందంట హైదరాబాద్లోని షోరూమ్. సో అందరు అక్కడికి వెళ్ళి బిస్కెట్స్ తీసుకుంటున్నారు. కొంతమంది పెళ్ళిళ్ళకని, కొంతమంది ఫ్యూచర్లో దేనికైనా అవసరం ఉంటుంది గోల్డ్ కదండి, మళ్ళీ రేట్ పెరిగితే కొనలేమని చెప్పి చాలామంది తీసుకుంటున్నారు. ఒకసారి మీరు కావాలంటే బిగ్ న్యూస్లో చూడండి, లైవ్ ఇస్తున్నారు, లైవ్లో చూపిస్తున్నారు. ఈరోజు కొంటున్నారు అందరూ అంటున్నారు. ఇంకా ఎంత పెరుగుతుందో తెలియదు, అందుకే అక్కడ క్యూ కట్టారండి, చాలామంది లైన్లో ఉన్నారు. ఇంకా మార్నింగ్ 6 నుంచి లైన్లో ఉన్నారంట. నిన్నటి నుంచి చాలామంది వచ్చి కొంటున్నారు, తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. బేగం బజార్లోని ఏదో షోరూంలో. వీలైతే మీరు దగ్గరలో ఎవరైనా ఉంటే చూడండి, ట్రై చేయండి అమౌంట్ ఉంటే. మధ్యతరగతి మాలాంటి వాళ్ళు అయితే గోల్డ్ అయితే కొనలేరు. ఇదేదో నేను ఆ రోజుల్లో కాబట్టి మా చిన్నోడు 10thలో తీసుకున్నాను, 35,000. ఇది ఒక తులుమిది 6, ఇది 35,000 అయింది. ఇదైతే తులుమున్నర, ఇది నాకు గుర్తులేదు ఎంతో, 75 ఎంత అయిందో మరి నాకు గుర్తులేదు. ఇది కొంచెం లేట్గా తీసుకున్నాను, 2-3 ఇది ఫస్ట్ తీసుకున్నాను. తీసుకున్నాక అక్కడ 2-3 ఇయర్స్ తర్వాత ఈ చైన్ మా పెద్దోడికి తీసుకున్నాను. కానీ ఇప్పుడైతే గోల్డ్ అయితే అస్సలు కొనలేమండి బాబోయ్. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే బిస్కెట్ అయితే బెస్ట్ కదా. అక్కడ నమ్మకం అంట, మీరు ఇప్పుడు ఏ రేటు ఎలా తీసుకున్నారో మళ్ళీ అక్కడ రేట్ పెడితే అక్కడ ఆ బిస్కెట్ ఇస్తే వాళ్ళు వెంట వెంటనే అమౌంట్ ఇచ్చేస్తారంట. మళ్ళీ వాళ్ళకే ఆ బిస్కెట్ సేల్ చేస్తే. అది హైదరాబాద్లో ఒకే ఒక్క షోరూమ్ ఉందంట బేగం బజార్లోని. కావాలంటే మీకు నా మీద నమ్మకం లేకపోతే బిగ్ న్యూస్లో చూడొచ్చు, చూడండి. నిన్నటి నుంచి అయితే యూట్యూబ్ ఆన్ చేయగానే ఓన్లీ గోల్డ్ కోసమే వస్తున్నాయి అన్నీ, ఎన్ని వీడియోస్ వస్తున్నాయి అన్నీ గోల్డ్ కోసమే. ఇంకా రాను రాను గోల్డ్ పెరిగే ఛాన్స్ ఉన్నదనేసి ఎవరైనా అమౌంట్ ఉన్నది ఇలాగా అనుకుంటే తీసుకోవడం అయితే మంచిదేని, తీసి ఉంచుకోవడం. ఇంకా రాను రాను పెరిగితే ఇంకా కొనలేము, మరి మాలాంటి అంటే కొనలేం కాబట్టి కామ్గా ఉండడం తప్ప ఇంకేం లేదు. ఉన్ని బంగారాన్ని చక్కగా జాగ్రత్త చేసుకోవడం, బ్యాంకుల్లో పెట్టుకోవడం, వాటిని చక్కగా పొదుపుగా చూసుకోవడం తప్ప కొత్తగా అంటే మరి ఇంకేం కొనలేం, చూడలేం.
ఇంకా ఆశలు వదిలేసుకోవాలి. గోల్డ్ కొనలేం కాబట్టి నాకైతే అనిపిస్తుంది సిల్వర్కి కూడాను ఇలాగే 2000 3000 ఇలాగా స్కీమ్ కట్టుకొని చక్కగా మనకి నచ్చినవి ఏవైనా అక్కడ తీసుకోవచ్చు. మెడలో ఇప్పుడు అన్ని డిజైన్స్ వస్తున్నాయి కదా సిల్వర్లో కూడా, అలా తీసుకోవడం బెస్ట్. ఇంకా గోల్డ్ అంటే మరి ఇంకంతే, కొనలేం. వీలైనంత త్వరగా మనకు కావాల్సింది మనం జాగ్రత్త చేసుకున్న అయితే తప్పులేదు. చాలామంది ముందు జాగ్రత్తగా అందరూ కొనేసుకున్నారు కాబట్టి వాళ్ళు మంచి పనే చేశారు. ఇప్పుడు కొత్తగా కొనాలి అనుకున్న వాళ్ళకి మాత్రం కష్టం అండి బాబాయ్. గోల్డ్ ఇంకా రాను రాను ఇంకెంత రేటుకి వెళ్తుందో ఏటో. మా చిన్నవాడు ఇంకా నాకు బ్రాస్లెట్ కొనమంటున్నాడు, నేను కొన్నట్టుగా ఉన్నాము ఇప్పుడు. ఇంకా అది నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసామనుకో అప్పుడు 3 lakhsకి వెళ్ళిపోద్దేమో. ఇంకా వీలైనంత నా వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Please like, share, subscribe. Bye అండి.